Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చిన్న ఆలుగడ్డలతోని masala curry ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. సో మీరు కూడా నా ఈ రెసిపీ నచ్చినట్టయితే చేసిన తర్వాత చూసి చేసుకోండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చిన్న ఆలుగడ్డలతోని మనం కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఆలుగడ్డల్ని శుభ్రంగా కడుక్కున్నానండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటిని వాటర్లో వేసి మనం ఆలుగడ్డల్ని ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలండి. సో అన్ని ఆలుగడ్డల్ని ఇందులో వేసిన తర్వాత నేను ఉడికించుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకున్నాను చూడండి. ఇలా పొట్టు తీస్తే నెమ్మదిగా ఇలా ఊడొచ్చేసేయాలి, అంత బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డల కోసం మనం ఇక్కడ నేను నువ్వుల్ని, పల్లీల్ని మరియు టమాటోలు, ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క మరియు బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వును తీసుకున్నానండి. వీటన్నిటితో చేసుకోవాలి. ముందుగా మనం నువ్వులు మరియు పల్లీలు, ఎండు కొబ్బరిని పొడిలాగా చేసుకొని పెట్టుకోవాలండి. అదేవిధంగా టమాటా మరియు ఉల్లిపాయలని కట్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి. అదేవిధంగా మసాలా దినుసుల్ని కూడా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న ఆలుగడ్డలకు చిన్న చిన్నగా ఫోర్క్ తీసుకొని రంధ్రాలు చేసుకోవాలండి. ఎందుకంటే మసాలా మొత్తం లోపలికి పట్టే విధంగా. అన్నీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కారాన్ని మరియు ఉప్పుని వేసుకొని వీటిలో మిక్స్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇక్కడ నేను ఇంత కారాన్ని వేసుకున్నాను, కొంచెం తక్కువే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఉప్పుని యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ రెండు వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఇలా కారం మరియు ఉప్పు అన్నిటికీ పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి చాలా బాగా మిక్స్ అయిపోయింది ఒకసారి. ఇప్పుడు దీనికి మనం కర్రీ ప్రిపరేషన్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ఇందులో ముందుగా ఆవాల్ని వేసుకోవాలండి. వేడైన తర్వాత ఇందులో మనం జీలకర్రని వేసుకోవాలండి. ఈ విధంగా చూపిస్తున్నట్టు ఆవాలు మరియు జీలకర్ర వేగాక బిర్యానీ ఆకును, అదేవిధంగా బిర్యానీ పువ్వును కూడా వేసుకోవాలండి. ఈ రెండు కాస్త వేగాక మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా చూపిస్తున్నట్టే మగ్గించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. తరువాత ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు అదేవిధంగా ఉల్లిపాయ పేస్టు రెండు పచ్చివాసన పోయేంత వరకు నెమ్మదిగా వేయించుకోవాలండి. ఇక్కడ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత సరిపడా పసుపును వేసుకోవాలండి.
కర్రీకి ఎంత సరిపోతే అంత పసుపుని వేసుకున్న తర్వాత కలుపుకొని తర్వాత మనం ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కరివేపాకు తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని నెమ్మదిగా మొత్తం కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టే నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ మొత్తం మిశ్రమాన్ని మగ్గించుకోవాలండి. మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలండి. టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు నెమ్మదిగానే చూపిస్తున్న విధంగా మగ్గించుకోవాలండి. ఇవన్నీ వేశాక చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి చేసుకునే మసాలా కర్రీకి. అంతా వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఆలుగడ్డలకు ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగానే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత నెమ్మదిగా అవి విరిగిపోకుండా స్పూన్తోని కలుపుకోవాలండి. మరీ హార్డ్గా కలపాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా పల్లీల పొడిని వేసుకోవాలండి. మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా దాన్ని. తర్వాత నువ్వుల పొడిని వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్న తర్వాత కుడక పొడిని కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదేవిధంగా కుడక పొడిని యాడ్ చేసుకోవాలి. కుడక పొడి వేసుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పొడిని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగానే ఇలాచి, లవంగం, దాచిన చెక్కను పొడి చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత స్పూన్తోని నెమ్మదిగా చూపిస్తున్న విధంగానే అవి అసలు విరిగిపోకుండా కలుపుకోవాలండి. ఈ విధంగానే నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి, అంతా మిశ్రమం కలిసే విధంగా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మొత్తాన్ని శుభ్రంగా ఒకసారి కలిపేస్తున్నాను చూడండి. కలిపిన తర్వాత నేను ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి. నేను నార్మల్గా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత నెమ్మదిగా చూపిస్తున్న విధంగా కలుపుకొని ఉడికించుకోవాలండి. మనం ఈ కర్రీకి ఆల్రెడీ కొంచెమే ఉప్పు కారం వేసామండి ఇందాక. ఇప్పుడు అసలు కర్రీకి ఎంత సరిపోతుంది అనేది ఒకసారి టేస్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ సరిపడా కారాన్ని మరియు అదేవిధంగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండింటిని మళ్ళీ వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమం కలిసే విధంగా చూపిస్తున్నట్టే కలుపుకోవాలండి. ఆలుగడ్డలు అస్సలు విరిగిపోకుండా చూసుకోవాలండి. అప్పుడే కదా మన చిన్న ఆలుగడ్డల కర్రీ అనేది రెడీ అవుతుంది. కాబట్టి నెమ్మది నెమ్మదిగానే ఓపికతోని చేసుకోవాలండి కర్రీని.
చూడండి, ఆల్మోస్ట్ గ్రేవీ చిక్కబడిపోయింది. మనం వేసుకున్న వాటర్ పైనకి మొత్తం ఆయిల్ కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుందండి మన కర్రీకి. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి కాసింత ఎక్కువే వేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఎంత చిక్కగా వచ్చింది చూడండి. ఈ విధంగానే చిన్న ఆలుగడ్డల కూరను చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీని ఈ విధంగా చేసుకొని తింటే. మనం ఉల్లిపాయ మరియు టమాటా పేస్ట్ని వేయడం వల్ల మనకు చిక్కటి గ్రేవీ వస్తుందండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. సో నేను చూపించిన ఈ చిన్న ఆలుగడ్డల masala curry మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.